హరి ఓం. ఈనాటి మంత్రము విభూత్యై నమః. విభూతి అనగా ఐశ్వర్యం, వైభవం. స్వామివారిని పూజించటమే పూజించాలనేటటువంటి కోరిక కలగటమే ఒక గొప్ప ఐశ్వర్యం. ఆయన్ని పూజించటమే ఒక వైభోగం. అటు ఆ రెండింటినీ కలగజేసేదే ఆ మహాతల్లి శ్రీ మహాలక్ష్మి. ఈ సంవత్సరం మనం స్వామివారికి పుష్పయాగం చేసే రోజు ఉదయం అగ్ని కార్యక్రమం జరిగేటప్పుడు వేద పాఠశాల నుంచి ఒక బాబు వచ్చాడు. ఆ బాబుతో మాట్లాడేటప్పుడు, మీరు ఇప్పటి వరకు ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు అన్నాడు. అయ్యా, ఇట్లా గోవిందమాల టైంలో నేను పాల్గొంటాను, మిగతా టైంలో నేను ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చ ఉద్యోగం చేస్తాను అన్నాడు. మరి ఇదేంటి అన్నాడు. అప్పుడు ఆ బాబు ఉండి, అయ్యా అది నీకు ఉద్యోగము, ఇది వైభోగము అన్నాడు. అంటే స్వామివారి దీక్ష, స్వామివారి కార్యక్రమాలు కూర్చోవటం అనేది వైభోగం. అదే అంతకు మించి వైభోగం ఇంకోటి లేదు. ఆ వైభోగానికి కారకురాలైనటువంటి తల్లి శ్రీ మహాలక్ష్మి పాద పద్మాలకు నమస్కారము. ఓం విభూత్యే నమః. ఓం విభూత్యై నమః. ఓం విభూత్యై నమః.